Hi viewers, పాపం పవన్ కళ్యాణ్ అండి. నిన్న మొన్న చూసుకున్నాం, సరిగ్గా హెల్త్ బాగాలేదు. ఈలోపు ఆ బ్లేడ్ బ్యాచ్ బ్లేడ్ పెట్టుకుని వస్తున్నారా బాబు, నాకు భయం వేస్తుంది, నాకు ఆల్రెడీ చెప్పాల్సిన చెప్పున్నారు. అండ్ మన మీద దాడులు జరుగుతుంది, మీరేమో షేక్ హ్యాండ్లు అడుగుతున్నారు, ఫోటోలు అడుగుతూ ఉన్నారు. ఈ మూమెంట్లో ఆ పేటీఎం బ్యాచ్, వైసీపీ బ్యాచ్, ఇంకా ఎవరెవరో ఇక ఏదేదో వాళ్ళ స్కెచ్లు వాళ్ళకు ఉన్నాయి, లేనిపోయింది ఏదైనా జర్రాని జరిగితే ఇబ్బంది. సో దయచేసి ఎన్నికల ఎవరు కొంచెం కంట్రోల్లో నుండి అండ్ మన వాళ్ళకి కూడా కొంచెం చెప్పండి అన్నట్టు పాపం చెప్పుకొచ్చాడు. ఇక ఇటువంటి మూమెంట్లో ఈరోజు ఎన్నికల కమిషన్, అయ్యా మీది రిజిస్టర్డ్ పార్టీ, సో గాజు గ్లాస్ సింబల్ని ఫ్రీ సింబల్ చేస్తున్నాం అన్నారు. వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో ప్రాంతీయ పార్టీలు, బీఆర్ఎస్ పార్టీ, ఎంఐఎం పార్టీలు తెలంగాణలో ప్రాంతీయ పార్టీలు, ఇంకా ఆబ్వియస్లీ నేషనల్ పార్టీస్ ఎటు ఉన్నాయి, BJP, Congress, Aam Aadmi party like ఇవి, కమ్యూనిస్ట్ పార్టీలు ఇవి. సో వాళ్ళ సింబల్స్ వాళ్ళవి, వీళ్ళ సింబల్స్ వీళ్ళవి. వైసీపీకి వచ్చేసేమో ఫ్యాను, టీడీపీకి వచ్చేమో సైకిల్, బీఆర్ఎస్కి వచ్చేసేమో కారు, ఎంఐఎంకి వచ్చే గాలిపటం. ఇప్పుడు ఈ జనసేన పార్టీని ఏం చేస్తారు వాళ్ళు, రిజిస్టర్డ్ పార్టీగా ప్రకటించారు. ఒక రిజిస్టర్డ్ పార్టీ, చాలా రిజిస్టర్డ్ పార్టీస్ ఉంటాయి గుర్తు ఎన్నికల కమిషన్ దగ్గర వాళ్ళు అయ్యా ఇదిగో మేము పార్టీ పెట్టాం, రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, అది రిజిస్టర్డ్ పార్టీ. అది ఒక ప్రాంతీయ పార్టీగా మారాలన్నా, ప్రాంతీయ పార్టీ నేషనల్ పార్టీగా మారాలన్నా దానికి కొన్ని కండిషన్స్ అనేవి ఉంటాయి. ఇదిగో ఇన్ని స్థానాల్లో పోటీ చేయాలి, ఖచ్చితంగా ఇన్ని స్థానాలు గెలవాలి, ఇదిగో ఈ ఎన్నికలో మీకు ఇన్ని ఓట్లు రావాలి అని. పాప మన జనసేన ఫెయిల్ అయింది 2019 ఎన్నికల్లో పోటీ చేసినా సరే, మన 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినా అక్కడ కూడా ఫెయిల్ అయిపోయింది. ఏపీలో ఒక సీటు వచ్చింది, వాళ్ళు కాస్త వైసీపీ సీటు వెళ్ళారు, ఓటింగ్ చాలా చోట్ల డిపాజిట్ కూడా రాలే. తెలంగాణ వచ్చి 8 స్థానాల్లో పోటీ చేస్తే 8 చోట్ల ఓడిపోయింది, 8 చోట్ల డిపాజిట్ కూడా రాలే. కూకట్పల్లి అభ్యర్థి కొంచెం మెరుగ్గా ఓట్లు వచ్చిన అంటే పాపం అతను కూడా డిపాజిట్ రాలే, డిపాజిట్కి జస్ట్ ఒక 1000 ఓట్లు 500 ఓట్లు డ్రా తగ్గింది. సో ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు మన తెలంగాణ ఎన్నికలప్పుడు కూడా గాజు గ్లాస్ వచ్చేసి మీకు ఎక్కడైతే పోటీ చేసినా అక్కడే ఇస్తాము, ఇక మిగతా చోట్ల ఫ్రీ సింబల్ కానీ గాజు గ్లాస్ గుర్తు వేరే కేటాయిస్తామన్నారు. మన ఏపీలో కూడా బద్వేలు ఉప ఎన్నిక జరిగితే అక్కడ గాజు గ్లాస్ సింబల్ని ఫ్రీ సింబల్ అనేసి దాన్ని నవతరం పార్టీ వాళ్ళు కేటాయించున్నారు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్కి సంబంధించి ఈరోజు ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఆ షాక్ అనేది ఏదైతే ఉందో దాని నుంచి బయటపడాలన్నా ఈ గాజు గ్లాస్ సింబల్ మనకే రావాలని. ఎందుకంటే మన ఉస్తాద్ భగత్ సింగ్లో అన్నారు ఏమని, గాజు పగిలే కొద్దీ పదునెక్కిద్ది అని చెప్పేసి. సో ఆ వేలు ఇప్పుడు మరి ఆ సింబల్కి ఓ రేంజ్లో హైప్ ఇచ్చున్నారు. మరి అంత హైప్ ఇచ్చి ఆ సింబల్ వేరే వాళ్ళకి తెలియని పరిస్థితి. సో సింబల్ వీరికే రావాలి. ఏం చేయాలి? ఎన్నికల కమిషన్ మాట చెప్పింది, ఎవరైతే ఈ ఫ్రీ సింబల్స్ని మాకు కేటాయించడానికి ముందుకు వస్తారో వాళ్ళకి కేటాయిస్తామో అన్నారు. సో ఇమీడియట్గా వెళ్ళి ఆ సింబల్ని తెచ్చేసుకోలేదు, మా పార్టీకే కేటాయించండి అని. మరలా ఇక్కడ వీళ్ళు పోటీ చేసే చోట ఆ సింబల్ వీళ్ళకి ఇస్తారు, ఓకే. వీళ్ళు పోటీ చేయనటువంటి చోట్ల ఈ సింబల్ మళ్ళీ వేరే వాళ్ళకి ఇస్తే ఏంటి పరిస్థితి? నేను కరుడు కట్టిన జనసేన, నాకు గాజు గ్లాస్ అంటే జనసేన, జనసేన అంటే గాజు గ్లాసు. మా నియోజకవర్గంలో వాళ్ళు పోటీ చేస్తారో లేదో నాకు తెలియదు. ఆడ చూడగానే ఏమంటారు మిషన్ మీద ఈవీఎం ప్యాడ్లే ఉంటాయి కదా, సో దాని మీద చూస్తేనేమో నాకు గాజు గ్లాస్ సింబల్ కనపడింది, ఇంకేమైనా బటన్ నొక్కేస్తా. సో అప్పుడు ఏం చేయాలి? సింబల్ కేటాయించకూడదు. ఇండిపెండెంట్ కేటాయించినా వేరే చిన్న చిన్న పార్టీలు కేటాయించినా ఇంకేమైనా ఓట్లు డైవర్ట్ అయిపోతాయి, అటు ఇటు మూవ్ అయిపోతాయి. సో ఓన్లీ వీళ్ళకే కేటాయించాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ అడిగారు. ఈ ఫ్రీ సింబల్గా ఉంది కాబట్టి వేరే వాళ్ళు వెళ్తే వాళ్ళకి కేటాయిస్తే ఇంకేంటి పరిస్థితి? తమిళనాడులో ఇలాగే ఆల్రెడీ జరిగింది. దాంతో వాళ్ళు ఏం చేస్తారు, సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. సుప్రీంకోర్టు వచ్చినాడు విచారిద్దాంలే అన్నారు. తమిళనాడులో ఒక పార్టీ గతంలో గుర్తు మీద పార్టీలు పోటీ చేసింది, ఆ గుర్తు అందరిని ప్రచారం చేసుకున్నారు. తీరా అది రిజిస్టర్డ్ పార్టీని ప్రాంతీయ పార్టీకి రూపాంతరం చెందల. దాంతో వాళ్ళు కూడా సింబల్ ఏం చేస్తున్నారు, ఫ్రీ సింబల్గా ప్రకటించి ఇంకో పార్టీకి కేటాయించారు. అలా ఎలా కేటాయిస్తారు ఏంటని చెప్పి సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. తర్వాత తిరిగి చూద్దాంలే అని చెప్పి అన్నారు. ఇప్పుడు అట్ట జనసేన పరిస్థితి అలా ఉండకూడదు. ఎన్డీలో భాగంగా ఉంది. I'm sure ఖచ్చితంగా గాజు గ్లాస్ వీళ్ళు కేటాయిస్తారు. అయితే ఇదే గాజు గ్లాస్ని ఫ్రీ సింబల్గానే ఉంచుతూ వేరే వాళ్ళకి వేరే నియోజకవర్గం కేటాయించాలి. అలా కేటాయిస్తే మన పరువు పోతుంది. సో ఇప్పటికైనా జనసేనలో ఉన్నటువంటి వాళ్ళు మీరు తెలుసుకోవాల్సింది ఒకే ఒకటి, పవన్ కళ్యాణ్ చాలా తెలివిగా పొత్తు పెట్టుకొని పోటీ చేసే అన్ని చోట్ల గెలవాలి, ఈసారి అధికారంలో భాగం పంచుకోవాలి అని చెప్పేసి ఆయన ఎఫర్ట్స్ పెడతా ఉన్నారు. మీరు ఇంకా బ్లైండ్గా మీ శక్తి ఏంటో కూడా మీరు తెలుసుకోకుండా, మీ శక్తి ఏ పాటితో ఏంటో పవన్ కళ్యాణ్కి అర్థమయ్యి దానికి తగ్గట్టు ఆయన అడుగులు వేస్తూ ఉన్నా, ముందు మనం నిలబడదాం, గెలుద్దాం, ఆ తర్వాత మన బలం ఏంటో చూపిద్దాం అని చెప్పేసి పక్క ప్రణాళికతో వెళ్తా ఉన్నాడు. అంత క్లారిటీగా ఆయన ఉన్నప్పుడు మీరు వైసీపీ ట్రాప్లో పడో, మీకు కొంతమంది ఓవర్ యాక్షన్ చేసే వాళ్ళు ట్రాప్లో పడో, మీరు లేని పని ఆర్భాటాలకు వెళ్ళి ఓట్లు ఈసారి డైవర్ట్ కాకుండా చూసుకుని జాగ్రత్తగా ఉండండి. మీరు ఏమాత్రం ఆర్భాటాలకు వెళ్ళారో ఓట్లు డైవర్ట్ అయినాయో ఇంక అంతే సంగతి. It's my sincere request. ఎందుకంటే చెప్పాను కదా ఆల్రెడీ, పవన్ కళ్యాణ్ నాకు అభిమానం. ఆయన సొంత డబ్బులతో పార్టీని నడుపుతున్న విధానం నాకు నచ్చింది. ఈరోజు టీడీపీలో ఉన్న వాళ్ళు జనసేనలోకి వచ్చి, బీజేపీలో ఉన్న జనసేనలోకి వచ్చి, లేదా స్వచ్ఛందంగా వైసీపీ నుంచి ఇటు వచ్చి రకరకాల వాళ్ళు వస్తున్నారు. అండ్ జనసేన మొదటి నుంచి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అందరినీ కూడా బ్యాలెన్స్ చేసుకుని వెళ్తున్నాడు ఈ మనిషి. ఎందుకు? మీకోసం, ప్రజల కోసం. మరి అటువంటి వ్యక్తి మీద పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తూనే ఖండించండి, మీరు అతనికి అండగా ఉండండి. అంతిమంగా ఈ ఎన్నికలలో జనసేన ఎన్ని చోట్ల అయితే పోటీ చేస్తున్నా అన్ని చోట్ల గెలిచి మీ సత్తా ఏంటో చూపించండి.